ఆరు నెలలుగా కరీంనగర్ జిల్లా రామడుగు మండలంలో కుల సర్టిఫికెట్ విషయంలో ఎంఆర్ఓ గారు నానా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఈరోజు గతంలో కూడా ఎస్సీ కమిషన్ దృష్టికి, బీసీ కమిషన్ దృష్టికి, ఆ తర్వాత కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఈరోజు మాత్రం గురుకులాలలో, ఆ తర్వాత స్కూళ్ళల్లో కూడా ఎంతో ఇంపార్టెంట్ సమయం ఇది. కాబట్టి ఈరోజు కూడా చివరిసారిగా కలెక్టర్ గారిని కలిసి రామడుగు మండలం కుల సర్టిఫికెట్ విషయంలో తక్షణమే మంజూరు చేయాలని ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే మేము మంజూరు చేస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మన బేడబుడగ జంగం జనసంఘం రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా హుజురాబాదు శ్మశాన వాటిక విషయంలో గతంలో తొమ్మిది లక్షల రూపాయలు మంజూరయ్యాయి. వాటికి స్థలము కొరకు ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయి కలిస్తే వారు సర్వే చేసి రెండు వేల మూడు వందల ముప్పై ఒకటి, రెండు వేల మూడు వందల ముప్పై రెండు సర్వే నంబరు భూమిలో గత నాలుగు నాలుగు ఎకరాల భూమి ఉందని వారు చెప్పడం జరిగింది. అదే ఆ విషయం కూడా ఈరోజు కలెక్టర్ మేడం దృష్టికి కూడా తీసుకొచ్చినాం. అదేవిధంగా గోపాలరావుపేట శ్మశాన వాటిక విషయంలో కూడా వారు సానుకూలంగా స్పందించారు. సానుకూలంగా స్పందించినందుకు కలెక్టర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకుల అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఫోటో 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 కొట్టరా, ఫోటో కొట్టు.